అందరికీ నమస్కారం. ఈరోజు మనకు డిఎస్సికి సంబంధించి పేపర్ క్లిప్పింగ్ అయితే ఒకటి రావడం జరిగింది. డిఎస్సిలో భర్తీ కానీ 700 పోస్టులు అని మనము సర్టిఫికెట్ వెరిఫికేషన్కి ముందే ఒక వీడియోలో స్పష్టంగా అయితే చెప్పాము. దాన్ని ఇంకొకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ ఇవ్వబోతున్నారు. నేడు రేపు మూడో విడత సర్టిఫికెట్ పరిశీలన అయితే నిర్వహించబోతున్నారు. మెగా డిఎస్సిలో ప్రకటించిన 16,347 పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారు 700 పోస్టులు మిగిలే పరిస్థితి కనిపిస్తుందని ఈరోజు పేపర్ క్లిప్పింగ్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ల పరిశీలనలో అధికారులు ఈ అంచనాకు వచ్చినట్టు మనకు ఈ పేపర్ క్లిప్పింగ్ అయితే రావడం జరిగింది. కాగా సర్టిఫికేట్ పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి ఇంకా 2 రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. రెండో విడతలో 627 మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపించడం అయితే జరిగింది. మనం గతం వీడియోలో చెప్పాము, దాదాపుగా 618 మంది అభ్యర్థులకు మనకు కాల్ లెటర్స్ ఇంకా రావాలి, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి అన్నట్టు మనం అప్పుడే చెప్పాము. అదే దాదాపుగా ఇక్కడ 627 మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపినట్టు మంగళవారం వారిలో 480 మంది సర్టిఫికేట్ పరిశీలన పూర్తి చేసి బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా 15,600 మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం మనకు కనిపిస్తోంది. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. కాగా కొత్తగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఈలోపే వారు పాఠశాలకు వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక ఎంపిక అయినటువంటి వారి జాబితాలను ప్రకటిస్తారు. అనంతరము ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్లను ఇస్తారు. నేను గతంలోనే ఒక వీడియోలో చెప్పాను, ఏదైతే ఇబ్బంది పోస్టుకి ఇబ్బంది అయితే ఉంటుందో ఆ పోస్టును తర్వాత డిఎస్సిలో ఖచ్చితంగా ఫిల్ చేస్తారు, తర్వాత ఉన్నటువంటి అభ్యర్థులకు ఇచ్చే అవకాశం లేదు అని నేను గతంలో వెరిఫికేషన్ కంటే ముందుగానే చెప్పాను. అది కూడా మీకు ఇక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందించే ఉద్దేశంతోనే ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. వీడియోని ఇంకా లైక్ చేయకుంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you all.